Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము సమ్మర్ హాలిడేస్కి అయితే ఊరైతే వచ్చాం కదా. ఊర్లో మేము ఏం చేసుకున్నామో చూసేయండి. వీడియో మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, క్లిక్ చేయకండి. మేమైతే అరిసెల పాకం అయితే చేసుకుంటున్నాము. అదో అరిసెల పాకం అయితే పెట్టేసాం కదా. మూడు కేజీలు అనమాట. కేజీ బెల్లము, రెండు కేజీలు సీని అనమాట. పాకంకి అయితే పెట్టేసుకున్నాము. ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేసింది. అగో నాకైతే తెలియదు, నేను అలా కూర్చున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తున్నాము. మా నాన్న అయితే బయట నుండి చెప్తా ఉన్నారు, నేనైతే చేస్తూ ఉన్నాను. నాలుగు కేజీలు రైస్ పౌడర్ అనమాట. మూడు కేజీలు రైస్ పౌడర్ అయితే పట్టింది, కేజీ రైస్ పౌడర్ పట్టలేదు, సైడ్ పెట్టేసాము. అగోండి నేను వేస్తూ ఉన్నాను కదా, మా నాన్న కలుపుతూ ఉన్నారనమాట. సమ్మర్లో చాలా కష్టం అండి, ఏ ఐటెం చేయాలన్నా వేడి చాలా ఉంటుంది కదా. అలాగే అగ్గి దగ్గర ఉండడం కూడా చాలా కష్టం అండి. మేమైతే ఇలా చేసుకుంటున్నాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇలా అయితే రెడీ అయితే చేసుకుంటున్నాం అనమాట. నేను పిండి వేస్తూ ఉన్నాను, మా నాన్నగారు అయితే కలుపుతూ ఉన్నారనమాట. మేము ఉండేది బెంగళూరులో కదా, పిల్లల స్కూల్ కోసం అక్కడే ఉంటున్నాం అన్నమాట. మా ఆయన జాబ్ పరంగా. అగోండి పిండి అయితే వేసేసాము. మా నాన్నగారు కలిపారు. కొద్దిసేపు నన్ను అయితే కలపమన్నారనమాట. ఇలా అయితే నేను కలుపుతూ ఉన్నాను. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం అనమాట నేను ఇలా చేయడము. ఇగోండి ఇలా అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు వచ్చేస్తుంది కదా. కలుపుతూ ఉన్నాము. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది మొత్తం. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులో. మా అమ్మ అయితే ఆయిల్ తేడానికి అయితే వెళ్ళారు. ఇంకోండి ఇలా చూపిస్తున్నాం కదా, అయిపోయింది అనమాట. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది, మాడిపోతుంది అనమాట. కర్రల పొయ్యి కదా, సిటీలో అయితే గ్యాసు, కానీ కర్రల పొయ్యి మీద చేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా మనం అనుకునే టైంకి పాకం అయితే వస్తుంది అనమాట. పాకం అయితే అయిపోయింది. దించేసుకొని చల్లారిన తర్వాత ఒక పల్లెరంలోకి తీసుకొని చల్లారి వేసుకోవాలి. చల్లారి వేసుకుంటే బాగుంటుంది, చల్లగైతే మంచిగా వస్తాయి అనమాట. అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉంటుంది కదా, అరిసెలు అంత బాగా రావన్నమాట. ఇంకోండి ఇలా కలుపుతూ ఉన్నాను. కలిపేసుకొని ఒక పల్లెరంలోనికి తీసుకున్నాము. ఇంకొక పల్లెరంలోనికి మా అమ్మ వేస్తుంది. కొంచెం చల్లగా అవ్వాలి కాబట్టి, వేడిగుంటే చేయలేం కాబట్టి పెద్ద పల్లెరంలో ఆయిల్ అయితే వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేస్తున్నాను. ఇవి చూసారా, కొబ్బరి బొండాలు పగలగొట్టేసి దీని మీదే చేస్తారనమాట. కొందరు ప్లేట్ మీద కవర్ వేసి చేస్తారు, కానీ ఇలా చేస్తేనే బాగా వస్తాయి. మనం ఇలా తీసేటప్పటికి జారుతాయి అనమాట. ఇలా ఒకటికొకటి వేసుకోవాలి, లేకపోతే ఒకదాని మీద ఒకటి వస్తుంది, అంటుకుంటాయి. కాబట్టి ఇలా విడివిడిగా వేసేటప్పుడు దూరం దూరం ఒకటికొకటి అంటకుండా దూరంగా వేసుకోవాలి.
సమ్మర్లో ఏం చేయాలన్నా చేయలేము. ఎండ అలాగే అగ్గి దగ్గర ఉండడం చాలా కష్టం అండి. ఇగోండి ఇలా చూపిస్తున్నాను కదా, ఒకటికోటి తీసుకొని ఇలా వేసుకుంటూ ఆయిల్ ఇలాగంటే పిండుకోవాలి. కొంచెం ఆయిల్ కారుతుంది. ఒక పళ్ళెరంలో క్లాత్ వేసుకొని అవైతే వేసుకున్నాను. కింద అయితే ఒక ప్లేట్ పెట్టేసుకున్నాం అనమాట. ఆ ఆయిల్ మొత్తం కారుతుంది కదా. అరిసెలు అయితే అయిపోయాయండి. కొంచెం ఎన్నప్పలు కూడా చేసాము. ఇగోండి ఇలా రౌండ్ చేసుకున్నాము. అదే ముద్ద అరిసెల ముద్ద అనమాట. ఇలా రౌండ్ చేసుకొని ఇలా వేసుకున్నాము. ఆ పల్లెరం అయితే మార్చేసాము, పెద్దది కాబట్టి మాడిపోతాయి అనేసి ఇలా చిన్న పల్లెరం పెట్టేసుకొని ఇందులో అయితే వేసుకున్నాము. ఒకటికోటి తగలకుండా ఇలా విడివిడి చేసుకోవాలి, లేకపోతే ఉడకదు. ఉడకకుండా తీసేటప్పుడు విడిపోతాయి అన్నమాట. ఇలా విడివిడే చేసుకుంటున్నాము. విడివిడిగా అయితే అయిపోయాయి కదా, తీసేసాము. కొంచెం అదే ముద్ద పొంగడాలకైతే వేసుకుంటున్నాను. కొబ్బరి కూర నువ్వులు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.